కార్తీక మాసం నెల రోజులతో పాటు శివకేశవుల ఆరాధనలో మునిగి తేలే భక్తులకు మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు చాలా శక్తివంతమైనవి. ఎందుకంటే మార్గశిర మాసంలో వచ్చే గురువారంను లక్ష్మీవారాలుగా భావిస్తారు. డిసెంబర్ 2 నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ నెలలో వచ్చే గురువారాలలో మహాలక్ష్మీదేవికి పూజ చేస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి, సిరి సంపదలు కలుగుతాయని పురాణాలలో వివరిస్తారు. సాధారణంగా శుక్రవారం రోజున పూజలు చేస్తూ ఉంటారు. అయితే మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున ఎవరైతే లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి విధానంలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. జీవితమంతా డబ్బు కష్టాలు లేకుండా విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అంతటి శక్తివంతమైన ఈ లక్ష్మీవారాలు ఉంటుంది. కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే గురువారంలో లక్ష్మీదేవి ఎలా పూజించాలి, ఎన్ని వారాలు పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తం 4 గురువారాలు వచ్చాయి. ఈ 4 గురువారాల్లో లక్ష్మీ వ్రతాన్ని ఆచరణ చేస్తూ దీర్ఘ సుమంగళి ప్రాప్తి వస్తుందని, అలాగే భర్త సంపద విపరీతంగా పెరుగుతుందని, మీ ఇంటి ఆదాయం పెరుగుతుందని, మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుందని 4 గురువారాలలో లక్ష్మీ పూజించడం కుదరకపోతే కనీసం ఏదో ఒక గురువారం నాడు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించడం లక్ష్మీ కటాక్షం మీ కుటుంబంలో ఖచ్చితంగా ఉంటుంది. మార్గశిర మాసంలో డిసెంబర్ 5వ తేదీన మొదటి గురువారం మొదటి లక్ష్మీవారం అంటారు. మొదటి గురువారం లక్ష్మీదేవిని పూజించేవారు అమ్మవారి నైవేద్యంగా పులగం నివేదించాలి. డిసెంబర్ 12వ తేదీన రెండవ లక్ష్మీ గురువారం నాడు అమ్మవారికి పూజ గదిలో నైవేద్యంగా అట్లు నైవేదించాలి. డిసెంబర్ 19వ తేదీ మూడవ రోజైన గురువారం నాడు పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. డిసెంబర్ 26వ తేదీన నాలుగో గురువారం నాడు అంటే లక్ష్మీదేవి ఆ రోజు పూజించే నైవేద్యం పులిహోర గారెలు నైవేద్యంగా పెట్టాలి. కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారం నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి చల్లనీళ్ళ తలక స్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని గుమ్మంలో పసుపు రాసి మామిడి తోరణాలు కట్టి ఇంటి ముందు కలకల్లాడే ముగ్గులు వేసి ప్రతి గురువారం రోజు మీ ఇంటి ముందు గుమ్మం అందంగా ఉండాలి. అప్పుడే మీ ఇంటికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తరువాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుడు ముందు ముగ్గు వేసి పూజకి అన్నీ సిద్ధం చేసుకోవాలి. మార్గశిర మాసంలో ఇంట్లో పూజ చేసేవారు పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలు పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న తాబేలు విగ్రహం కూడా తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోవాలి. తాబేలు అంటే విష్ణు స్వరూపం. విష్ణుదేవుని ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి మీరు పూజ గదిలో లక్ష్మీదేవి సంతోషించాలంటే ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యం ఈ మార్గశిర మాసంలో ఒక లక్ష్మీదేవి విగ్రహం కానీ లక్ష్మీదేవి చిత్రపటంని కానీ తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండుతుంది. ఈ మార్గశిర మాసంలో అలాంటి ఇళ్లల్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు తాండవిస్తుందంటే కష్టాలు లేకుండా కుటుంబం అంతా సుఖ సంతోషంతో జీవిస్తారని. ఇలా లక్ష్మీదేవి పూజలు ప్రారంభించే ముందు తొలి పూజగా గణపతిని పూజించాలి. ఒక పసుపు గణపతిని తయారు చేసుకుని లక్ష్మీదేవి పటం ముందు ఉంచి పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతి మీద పసుపు కుంకుమ వేసి గణపతిని పుష్పాలకి సమర్పించి ఇలా గణపతి పూజ చేస్తూ తరువాత లక్ష్మీ పటాన్ని గులాబీ పువ్వులతో అలంకరించి, ఎర్రని గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది పువ్వులు కాబట్టి ఎర్రటి గులాబీలు లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బులు ఖచ్చితంగా మీ ఇంట్లో సిరి సంపదలు నిలవై ఉంటాయి. ముందుగా దీపారాధన చేయాలి. అన్నిటికీ దీపారాధన కంటే పిండి దీపం శ్రేష్టమని లక్ష్మీ పూజించేవారు దీపాన్ని వెలిగించి ఐశ్వర్యం కలుగుతుందని కాబట్టి బియ్యపిండి దీపాన్ని పెడితే ఎంతో శ్రేష్టం. తయారు చేసిన దీపాన్ని కుంకుమ బొట్లు పెట్టాలి. ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. ఆ పిండి దీపం వెలిగించిన తర్వాత ముందుగా దీపానికి నమస్కరించుకోవాలి. అమ్మవారి ప్రీతికరమైన నైవేద్యాన్ని సమర్పించి ధూప దీప నైవేద్యాల్లో అమ్మవారిని పూజించాలి. చివరిగా లక్ష్మీదేవి హారతి ఇచ్చి లక్ష్మీదేవికి నమస్కరించి 5 ప్రదక్షిణాలు చేసి తలపై అక్షింతలు వేసుకొని పూజ ముగించాలి. ఈ గురువారంలో అమ్మవారికి పూజించేవారు ఈ మహాలక్ష్మి అష్టకం లేదా కనకధార సూత్రం జపించాలి. ఇలా 4 గురువారాలు లక్ష్మీదేవిని పూజించి ఆఖరి గురువారం 5వ రోజు ముత్తైదుల్ని ఆహ్వానించి తాంబూలం సమర్పించి ఆశీర్వదించుకోవాలి, తీసుకోవాలి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించే స్త్రీలకు అత్యంత శుభాలు కలుగుతాయి. గురువారం ఆ రోజు తలకు నూనె రాసుకోకూడదు. అలాగే తలను దువ్వెనతో దువ్వుకోకూడదు. జుట్టుకు చిగుళ్లకు ముడి పెట్టుకొని ఉంచుకోవాలి. తలకి ముడి వేసుకోవాలి. అలాగే మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోరాదు. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ త్వరగా తొలగిపోయి మార్గశిర మాసంలో కనీసం ఏదో ఒక సరే నదికెళ్ళి స్థల స్నానం ఆచరించాలి. నదీ స్నానం చేయలేని వారు మీరు చేసే నీటిలో గంగాజలాన్ని వేసుకొని స్నానం చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి తరువాత ఓం నమో భగవతే నారాయణాయ అనే మంత్రాన్ని 3 సార్లు జపించి జాతక దోషాలన్నీ తొలగిపోతే సుఖవంతమైన జీవితం లభిస్తుంది. ఈ మార్గశిర మాసంలో గోపికలు కృష్ణుని భర్తగా పొందారు. కాబట్టి వివాహం కాని అమ్మాయిలు ఈ నెల రోజుల పాటు శ్రీకృష్ణుని పూజిస్తే మీరు కోరుకున్న వ్యక్తితో శీఘ్రమే వివాహం జరుగుతుందని విశ్వాసం. లక్ష్మీనారాయణుడు ప్రీతికరమైనది.